మంచి ప్రోటీన్ రిచ్, చాలా యమ్మీ యమ్మీగా ఉండే బ్రేక్‌ఫాస్ట్ టూ మినిట్స్లో రెడీ అవుతే ఎలా ఉంటుంది? ఇలాంటి బ్రేక్‌ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో జస్ట్ టూ మినిట్స్లో ఇప్పుడు చూద్దాము. ఒక కప్పు రోల్డ్ ఓట్స్ తీసుకోండి. అందులోకి టూ కప్స్ మిల్క్ తీసుకోండి. ఇందులోకి ఒక spoon tummy friendly chocolate milk మిక్స్ని వేసేయండి. మంచిగా కలిపేసి దీన్ని టూ మినిట్స్ మైక్రోవేవ్లో పెట్టేసేయండి. టూ మినిట్స్లో మంచిగా కుక్ అయ్యి సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మీకు నచ్చిన నట్స్ అండ్ సీడ్స్తో గార్నిష్ చేసేయండి. ఈ ఓట్మీలు సూపర్ ఫైబర్ రిచ్, తర్వాత ఈ నట్స్, సీడ్స్ ఇవన్నీ కూడా ఉండడం వల్ల ప్రోటీన్ రిచ్ అవుతుంది. చాక్లెట్ మిల్క్ మిక్స్ దీన్ని చాలా చాక్లెటీగా, సూపర్ టేస్టీగా చేస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ చాక్లెట్ ఓట్ మీల్ని స్వీట్ పొటాటాతో కంబైన్ చేసి మా పాపకి లంచ్ బాక్స్లో పెట్టాను. తనకి ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ అంటే చాలా ఇష్టం. మీరు కూడా ట్రై చేయండి.
Tummy friendly foods. Yum yum.